ఇక దాంతో పాటుగా ఇగో చెప్పలే, ఇక చూడరు, విద్యార్థుల సమస్యలు వింటే బాధేస్తుంది. రెసిడెన్షియల్ స్కూల్ సమస్యలకు సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా పరిష్కరిస్తా. ఈ ఫౌండేషన్ విద్యారంగంలో పురోగతి. మర్రిగూడ నియోజకవర్గంలో 1,50,00,000తో విద్యా మౌలిక సదుపాయాల ఏర్పాటు మునుగోడు ఎమ్మెల్యే Rajgopal Reddy. ఇక గీనను చూసి అయినా కనీసం సిగ్గు తెచ్చుకోవాలి నేతలు. గీనను చూసి, Rajagopal Reddyని చూసిన తర్వాత ఇక మేము మారం, ఇంకా మేము పందులు లెక్క పందికొక్కులు లెక్కనే తింటాం, లేదా అవినీతికి పాల్పడతాం, కబ్జాలు చేస్తాం, లేదా సెటిల్మెంట్లు చేస్తామంటే ఇక మీ అంత మూర్ఖులు ఇంకొకరు ఉండరు. Congress పార్టీలో కడిగిన ఆనిముత్యమైన. ఎందుకు చెప్తున్నా తెలుసా? తన యొక్క సొంత ఫండు 1,50,00,000 రూపాయలతోని ఆ రోజు ఆయన వెళ్ళినప్పుడు ఆ రెసిడెన్షియల్ స్కూళ్ళను చూసినప్పుడు అక్కడ ఎంత దారుణమైన పరిస్థితులు ఉంటే వాటన్నింటిని మార్చడానికి 1,50,00,000 రూపాయలతోని మునుగోడు ఎమ్మెల్యే వాళ్ళ యొక్క కోమటి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా వాళ్ళందరికీ కూడా పరిష్కారం చూపెట్టి ఇగో శంకుస్థాపన చేశారు. ఇప్పుడు చెప్పుర్రిగా, Congress పార్టీకి సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన విద్యాశాఖ మంత్రి మా ఎనుముల రేవంత్ రెడ్డి, మా రేవంత్ రెడ్డి నేను కాదంటలేను, కానీ విద్యాశాఖ గురించి పట్టించుకోడు, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు పట్టించుకోరు, మంత్రులు పట్టించుకోరు. కానీ ఆయన సొంత ఫండుతోని పూర్తి స్థాయిలో కూడా అభివృద్ధి చేసిండు. కస్తూర్బాకు సంబంధించి బాలికల పాఠశాలల మౌలిక వసతుల కల్పనకు సంబంధించి 1,50,00,000 రూపాయలతోని శంకుస్థాపన చేసిండు Rajgopal Reddy. గిసొంటి లీడర్ని ఎన్నుకోవాలి కానీ బద్మాషులను ఎన్నుకుంటే ఏమొస్తుంది చెప్పుర్రి? దున్నపోతు మీద వాన పడ్డట్టే. ఇక చూడు, Rajgopal Reddy సొంత నియోజకవర్గం మునుగోడులో తన సొంత పైసలతోని అభివృద్ధి చేసిండు. కానీ Congress పార్టీలు ఎట్లున్నారు? అరే ఏడ దేవాదాయ భూమి కనబడ్డదిరా, ఎక్కడ ప్రభుత్వ భూమి కనబడ్డది, ఎక్కడ ల్యాండ్లు కనబడతాయి, ఎక్కడ సెటిల్మెంట్లు ఉన్నాయి, ఎక్కడ పరిశ్రమలు ఉన్నాయి, ఎవరిని బెదిరిద్దాం, ఎట్లా చేద్దామనే ఆలోచనలతో ఉన్నారు తప్ప గీన లెక్క మంచిగా సోయిలు ఉండి మన సొంత పైసలతోనే అభివృద్ధి చేసి మంచి పేరు ఉంటుంది, భవిష్యత్తులో చాలామంది కూడా ఇక్కడ గొప్ప గొప్ప స్థాయిలో ఉంటారనే విషయాన్ని పక్కన పెట్టి ఇక చూడు ఎట్లా తయారయ్యో చూస్తున్నారు కదా. Rajgopal Reddy ఏమో అభివృద్ధి చేస్తున్నారు. కనీసం ఈ Rajagopal Reddyని చూసైనా కొద్దిగా మారతారని మనం ఆశించాలి. ఎందుకంటే Rajgopal Reddy తన సొంత నిధులతో పాటుగా వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న చాలా చోట్ల కూడా తన యొక్క ఫౌండేషన్ ద్వారా పూర్తి స్థాయిలో కూడా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. తన ఫౌండేషన్తోని పూర్తిగా కూడా ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా అభివృద్ధి కనబడేలా తన ఫౌండేషన్తోని విద్యార్థులకు ఎలాంటి కష్టాలు రావద్దు, టాయిలెట్ల విషయంలోనైతేనేం, వసతి విషయంలోనైతేనేం, ఇతరత్ర చాలా కూడా మౌలిక వసతులన్నీ కూడా కల్పించడం కోసం ముందడుగు వేసిండు. గీనను చూసి మా విద్యాశాఖ మంత్రి ఏమైనా నేర్చుకుంటాడేమో ఆలోచిద్దాం. ఇక దాంతో పాటుగా గిడ కనబడ్డారు కదా, 6 అడుగుల బుల్లెట్ కనబడ్డదా harish Rao.
ఏది సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు సంబంధించి నిన్న ఈ వీడియో సోషల్ మాధ్యమాలలో చక్కర్లు కొడుతున్నాయి. ఎందుకు కొడుతున్నది? మస్తు బాధ అవుతుంది సారు, రేవంత్ వచ్చాక గోస్ అవుతుంది, 3 రోజులు యూరియా బస్తా దొరకలే, కరెంటు చక్కగా వస్తలేదు, రుణమాఫీ మాకు కాలే, కేసీఆర్ సార్ వచ్చాక మీరే చేయాలి. సిద్దిపేట జిల్లా గంగాపూర్లో మహిళా రైతులతో మాట్లాడిన హరీష్ రావు సమస్యలు చెప్పుకున్న రైతులు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంది అంటే 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలను పక్కన పెడదాం. వీళ్ళు ఏమన్నారు? Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజులలో ప్రతి హామీని కూడా అమలు చేసి తీరుతాం, ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత మాది, 100 రోజుల తర్వాత మేము అధికారంలోకి దిగి వెళ్ళిపోతామని చెప్పారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళు 100 రోజులు అయిపోయింది, 200 రోజులు అయిపోయింది, 300 రోజులు కూడా అయిపోయింది. కానీ ఇప్పటి వరకు ఎక్కడేసిన గొంగడి గక్కనే ఉన్నది. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే మన తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే రైతులకు సరిగ్గా కరెంట్ ఇవ్వలే, రైతులకు సరిగ్గా యూరియా బస్తాలు ఇవ్వలే, రైతులకు పెట్టుబడి సాయం ఇయ్యలే, అట్లనే రుణమాఫీ చేయలే. రైతులకు భారీగా బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. రైతులను రాజు చేసింది కేసీఆర్ అయితే రైతుల కళ్ళల్లో కన్నీళ్లు చూసింది రేవంత్ రెడ్డి. కాబట్టి అక్కడ ఉండే రైతులు, మహిళా రైతులు, ఇప్పుడు కలుపు తీస్తున్నా లేదా వ్యవసాయ పనులు చేసుకున్న రైతులతోని హరీష్ రావు మాట్లాడిన సందర్భాలలో వాళ్ళు చెప్పే అంశం ఏంది? సార్ మాకు పెట్టుబడి సాయం రాలే, మాకు రుణమాఫీ కాలే, మాకు కరెంటు చక్కగా వస్తలేదు, నీళ్లు చక్కగా వస్తలేదు, ఎరువులు చక్కగా దొరుకుతలేదు, కేవలం పండించిన పంట అయినా మద్దతు ధర ఉందా అంటే అక్కడా లేదు, ఎటు చూసినా మాకు కన్నీళ్ళే మిగులుతున్నాయి, కేసీఆర్ సార్ ఎప్పుడు వస్తారో జర చెప్పుర్రని అడుగుతున్నారు. హరీష్ రావును అడుగుతున్నారు అక్కడ ప్రజలు, కూలీలు అడుగుతున్నారు, వ్యవసాయ చేసే కూలీలు, వ్యవసాయ రైతులు అడుగుతున్నారు. ఎందుకు అంటే రాష్ట్రంలో పరిపాలన రైతు ఎంత అద్భుతంగా అంటే రైతు ఎంత పండించి పచ్చని భూములలో, మాగాణులలో, పంట పొలాలలో రైతు ఉండాలి తప్ప రోడ్ల